ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పాఠ్యపుస్తకాలు ప్యాట్స్పై ఎలాంటి రాజకీయ నాయకుల ఫోటోలు ఉండరాదని ఆర్డీఓ మనోజ్ రెడ్డి తెలిపారు పర్ఫైస్ అన్నమాట ఎక్వైర్ లో తెలుస్తుంది ఎవరైనా ఆ కంపెనీ చేసినా బాగా బయలుదేరి ఆ అని బ్రో వావ్ నిలయ్ కస్టమర్ డిలేస్ డ్రాక్ట్ ఐస్ బ్యాడ్ యాక్సిడెంట్ ఆల్మోస్ట్ సెల్ కోడ్ దేచేసి నాకు కాల్ చేయండి ఫస్ట్ మనం ఒక అడ్రస్ అమ్మా ఇట్ బ్యాక్ ఆఫీస్ బ్యాక్ ఆఫీస్ ప్రెస్ వాళ్ళందరికీ కెలవడానికి ముఖ్య ఉద్దేశం నా నిన్న మనకి న్యూస్లో కానీ ఈ రోజు పేపర్లో కానీ వచ్చినటువంటి ఈ రైటింగ్ ఎగ్జామ్ రైటింగ్ ప్యాడ్స్ మీద ఎమ్మెల్యే గారి బొమ్మ ఉండడం అన్న దాన్ని బయలు మోడల్ కూడా వైలేషన్ కింద కన్సిడర్ చేస్తూ దానికి తగిన చర్యలు మేము ఏమి తీసుకున్నాము నేను అన్ను జరిగింది అన్న దాన్ని మీకు ఒకసారి విడమర్చి చెప్పి అదేవిధంగా దాన్ని ఎటువంటి చర్యలు తీసుకున్నాము దానికి సంబంధించి ఈ రోజు జరగకుండా ఏమేం చేశామో అన్న విషయాలన్నీ ఒకసారి చెప్పడానికి పిలవడం జరిగిందండి ఒకటి నిన్న మార్నింగ్ స్కూల్కి స్కూల్స్లో ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయని తెలిసిందే మన దగ్గర ట్వంటీ టూ సెంటర్స్ ఉన్నాయి పల్లెనేర్ మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో ఆ ట్వంటీ టూ సెంటర్స్లో జరుగుతున్నాయి ఎగ్జామ్స్లో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎస్పెషలీ మనం బీకోట్లో నిన్న మనకు ఒకటి వెలుగులోకి వచ్చింది మధ్యాహ్నం ఒక వన్ ఓ క్లాక్కి అలా మీలో నుంచి ఒక రిపోర్టర్ కాల్ చేసి ఇలా జరిగింది సార్ ప్యాడ్స్ మీద ఎమ్మెల్యే గారి బొమ్మ ఉంది అటువంటి ప్యాడ్స్ అన్ని స్టూడెంట్స్ తీసుకొని వచ్చారు స్కూల్లోకి అది వైలేషన్ కదా మోడల్ కూడా వైలేషన్ కదా అన్న విషయాన్ని చెప్పడంతో వెంటనే ఒక ఎఫ్ఎస్టీ అదే అదేవిధంగా అక్కడ తహసీల్దార్ని అంటే ఏఆర్ఓగా ఉన్న తహసీల్దార్ గారిని వెంటనే అక్కడ పంపించడం జరిగింది కాకపోతే అది ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది వన్ ఓ క్లాక్కి రావడం వల్ల మేము వెళ్ళిన టైంకి ఎగ్జామ్ అయిపోయింది పిల్లలందరూ వెళ్ళిపోయి ఉన్నారు సో ఆ తర్వాత అక్కడ వాళ్ళతో మాట్లాడంగా తెలిసింది ఏంటి అని అంటే ఆ ప్యాడ్స్ తీసుకొని వచ్చారు స్టూడెంట్స్ ఎగ్జామ్ వాళ్ళని వదిలేసి వెళ్తే ఆ ప్యాడ్స్ లేకుండా అంటే ఎగ్జామ్ రాలేని ఉద్దేశంతో అండ్ వాళ్ళు వాటిని యాక్సెప్ట్ చేయడం జరిగింది అంటే లోపలికి పంపించడం జరిగింది కొన్ని ప్యాడ్స్ని ఆ తర్వాత వచ్చి వాటిని సిక్స్ చేద్దామన్నా వాటిని వాటిని ఏదైనా వాడకుండా చేద్దామనుకున్నా సరే అది కుదరకుండా వాళ్ళు ఆ టైంకి వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు మనం మన బ్లాక్ తెలిసింది మనం వన్ థర్టీ కల్లా అక్కడ వెళ్ళారు మన స్టాఫ్ క్లయింట్ స్క్వాడ్ వాళ్ళు కానీ ఎంసీసీ టీమ్స్ కానీ తహసీల్దార్ కానీ వెళ్ళి ఆల్ సిక్స్ సెంటర్స్ ఉంటాయి మీరు అన్ని సెంటర్స్లోనే తిరిగారు కాకపోతే అప్పటికి స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయి ఉన్నారు దానివల్ల అప్పుడు ఏం చేయలేకపోయాం మనం కాకపోతే దానికి సంబంధించి ఇమీడియట్గా ఆల్ ఎగ్జామినేషన్ సూపరింటెండెంట్స్ చీఫ్స్కి టెన్త్ క్లాస్ ఎక్స్ అంతారు సెంటర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వెంటనే ఒక మెమో అదేవిధంగా ఒక సర్కులర్ ఇవ్వడం జరిగింది మెమోలో మీ దగ్గర ఎవరైనా అలో చేశారా అలో చేసి ఉండి ఉంటే ఎందుకు చేశారు అది వైలేషన్ అని తెలిసినా సరే అన్న ఒక క్వశ్చన్ వాళ్ళని అడగడం జరిగింది దాన్ని దాన్ని వాళ్ళు సర్వ్ చేసి ఒక టూ డేస్ టైం ఇచ్చి దాంట్లో వాళ్ళు సమాధానం తీసుకోవాలన్న ఉద్దేశంతో పంపించాము ఈరోజు పంతొమ్మిదవ తేదీన ఎటువంటి రైట్ ఐడి కార్డ్స్ ఎటువంటి క్యాంపెయిన్ మెటీరియల్ మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్ ని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వైలేట్ చేసే విధంగా ఉన్నటువంటి ఎటువంటి వాటిని కూడా యాక్సెప్ట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎంఈఓస్ అందరికీ అదేవిధంగా ఎగ్జామినేషన్ చీఫ్ సూపరింటెండెంట్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇటువంటి వాటిని అలో చెయ్యద్దు అని అదేవిధంగా ఈరోజు పొద్దున అందరు అధికారులు కూడా పెద్ద ఎత్తున అంటే స్టార్టింగ్ ఫ్రమ్ నా నుంచి కూడా నేను తిరిగి చాలా సెంటర్స్లో తిరిగాను బమనేరులో నాలుగు సెంటర్ ఉంటే నాలుగు తిరిగాను దాంతోపాటు అంటే బలమీ అరవైలో నాలుగున్నాయి అంటే నాలుగులో తిరిగాను అదేవిధంగా అన్ని సెంటర్స్లో కూడా రూరల్ కానీ పెద్దబంజాని కానీ గంగవరం కానీ వీకోట కానీ బైరెడ్పల్లి కానీ అన్ని చోట్ల ఉన్నటువంటి సెంటర్స్లో తహసీల్దార్సు ఎంపీడీఓసు ఈఓబీఆర్టీసు ఈ ఫ్లయింగ్ స్కాడ్ టీమ్స్లో ఉన్న డీటీసు విఆర్ఓస్ ప్రతి సెంటర్ దగ్గర ఇద్దరు అదే అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో మున్సిపల్ స్టాఫ్ ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున మినిమం ఒక నాలుగు నలుగురు ఐదు మంది అన్న ప్రతి ఒక్క సెంటర్ దగ్గర చెక్ చేయడం అనేది జరిగింది నార్మల్ సెక్యూరిటీ స్టాఫ్ కాకుండా అదేవిధంగా ఆ డిఎస్పీ గారి కోఆర్డినేషన్ తోటి పోలీసులు కూడా అక్కడ పంపించడం జరిగింది అక్కడ వాళ్ళు కూడా చెక్ చేయడం జరిగింది వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది ఎవరైతే అక్కడ సెక్యూరిటీ ఉంటారో ఎప్పుడంటే వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అందరు కూడా చెక్ చేశారు చెక్ చేసి కొన్ని ప్యాడ్స్ అన్ని మళ్ళీ తీసుకొని వచ్చారు పిల్లలు వాళ్ళకి తెలియకోవడం వల్ల తీసుకొని వచ్చారు ఏదో ఒక కారణం వారు తీసుకొని వచ్చారు వచ్చిన వాటి అన్నింటినీ కూడా మేము అక్కడ సెంటర్స్ స్టార్టింగ్లోనే వాటి అన్నిటినీ కూడా ఆపేసేజ్ చేసుకున్నాం మీరు చూస్తున్నారు అవి ప్యాడ్స్ అన్నీ కూడా వాటిని ఇంకా మనం కౌంట్ చేయాల్సింది కూడా ఉంది సుమారుగా వంద దగ్గర దగ్గరగా ఉన్నాయి అవి నా నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ ఒక ఎనభై నుంచి మంది మందిలో ఉండొచ్చు అని బ్యాట్స్ మేము సీజ్ చేశాము మిగతా కూడా కొంతమంది అక్కడికి వచ్చి ఇలా తీసుకున్న అన్న ఉద్దేశంతో వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయేసి వాళ్ళు పేరెంట్స్ తెచ్చి పంపించేసి వేరే బ్యాట్స్ కూడా తీసుకున్నా సరూ కూడా మేము చూసాము కలర్ సో ఈరోజు అందరి కోఆర్డినేషన్ తోటి ఎవరు కూడా ఆ బ్యాట్స్ని యూజ్ చేయకుండా ఉండేది మనం చేయగలిగాం ఏ సెంటర్లో కూడా లోపలికి వెళ్ళలేదు మనం చాలామంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు చూసారు మనం చెక్ చేస్తున్నది ఇవన్నీ కూడా అన్ని చోట్ల కూడా అన్ని సెంటర్స్లో కూడా ప్రతి చోట కూడా దాన్ని మనం ఎన్షూర్ చేయగలిగాం సో దీనికి తోడుగా ఇది చేయడమే కాకుండా నెక్స్ట్ ఇది ఎవరు ఈ ప్యాడ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఎందుకంటే మనం అన్ని నిన్నైతే కూడా కనపడింది మనకు ఈరోజు చూస్తున్నదా అర్థమైంది ఏంటంటే కాన్స్టెన్సీ మొత్తంలో కూడా ఇవి అదర్ పిల్లల దగ్గరికి వచ్చాయని తెలుస్తుంది సో దానివల్ల దానికి సంబంధించి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారు ఏంటి అనేది మనకు తెలియదు పిల్లల దగ్గర అయితే ఉన్నాయి కానీ ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారు తెలియనందువలన దాని మీద ఎంక్వైరీ ఉండాలి అంటే దానికి సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది మన డిఎస్పీ గారి ద్వారా కూడా సీఎ దగ్గర ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాము ఎవరు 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 ఎవరైతే చేశారన్న దాని మీద కనుక్కోమని చెప్పేసి అన్నోన్ పర్సన్స్ మీద మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది సో ఆ ఎఫ్ఐఆర్ ఎంక్వైరీ జరుగుతుంది తప్పకుండా వచ్చే రోజుల్లో ఎంక్వైరీ బట్టి ఎవరు వాటిని డిస్ట్రిబ్యూట్ చేశారు ఎక్కడన్నా అంటే ఏ తేదీలో చేశారు అది మోడల్ కూడా ఫైలేషన్కి వచ్చే తేదీలో చేశారా వచ్చే విధంగా చేశారా ఏంటన్న విషయాన్ని పరిశీలించిన తర్వాత దాని తగ్గట్టుగా ఆ యాక్షన్ ఉంటుంది